అక్కడ ఉన్న రాక్షసులందరినీ కూడా సంహరించేశారు. సంహరించేసి ఇక ఆ త్రికూట పర్వత శిఖరం మీదకి ఎక్కారు ఆ మండుతున్న తోకతో. అంటే ఈ మధ్యలో హనుమంతుల వారు అనుకున్నారు కదా, నా తోక మండుతుంది, నన్ను కాల్చలేదు అంటే, ఎప్పుడైతే తోకకు నిప్పు పెట్టారో ఆ రాక్షస స్త్రీలు వ్యక్తి సీతమ్మకి చెప్పారు, అమ్మా నువ్వు నీతో ఇందాక వానరుడు మాట్లాడే అంటే వాళ్ళ గురుపాటతో చూశారు అనుకుంటా, మాట్లాడారు కదా, ఆ వానరుడిని ఇప్పుడు ఆ తోకకు నిప్పు పెట్టేసిన హనుమంతుడు తిడుతున్నారు, అయ్యో రావణ ఆ వానరుడు ఆ హనుమంతుడిని ఆ విధంగా బాధిస్తున్నారా అని చెప్పి ఆవిడ చాలా బాధపడిపోయింది. వెంటనే అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది, శ్రీరాముడికి నేను ధర్మపత్నినైతే ఆ అగ్ని ఆజ్ఞ ఆ హనుమను చల్లగా చూడు అని ముమ్మారు ప్రార్థన చేసింది. ఆ విధంగా ఆమె ప్రార్థన ఆలకించినట్టుగా హనుమంతుల వారి యొక్క ఆ ఆ తోక చివరిన ఒక మంచుగడ్డ పట్టిన పెట్టినట్టుగా చల్లదనం కనిపించిందంట. అప్పుడు హనుమంతుల వారు అనుకున్నారు, శ్రీరాముడి యొక్క ధర్మత్వం వల్ల, సీతామ్మ తల్లి యొక్క పతివ్రతం వల్ల నాకు ఈ విధంగా అగ్ని ప్రమాదం ఏమీ కలగలేదు అని అనుకున్నారు. అనుకుని ఆ తర్వాత ఆయన త్రికూట పర్వతం మీద నిలబడి ఆయన అనుకున్నారు కదా, నన్ను ఇంతసేపు చల్లగా చూశాడు కదా ఈ అగ్నిదేవుడు, ఇప్పుడు ఈ భవనాలన్నిటినీ కూడా ఆయనకి ఆహుతి చేసేస్తాను, అది కృతజ్ఞత తెలుపుకున్నట్లు ఉంటుందని చెప్పి వెంటనే ఆయన వెళ్ళారు. ఆ రావణాసురుడి యొక్క మంత్రులు, సేనాపతులు, అన్నదమ్ములు, అంద కొడుకులు అందరి భవనాల మీద నిప్పు పెట్టేశారు. ఒక విభీషణుడి భవనం దగ్గరికి మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే ధర్మాత్ముడు ఆయన తెలుసుకున్నారు. అన్ని భవనాలను తగలబెట్టేశారు, రావణాసురుడి భవనం కూడా తగలబెట్టేశారు. దేవతలందరూ కూడా చాలా సంతోషం, మంచి పని చేశాడు రావణాసురుడు, తగిన శాస్తి చేశాడు ఈ హనుమంతుడు అని చెప్పి అనుకున్నారు. అనుకుని అందరూ కూడా ఆ స్తుతిచ్చారు. అయితే శ్రీరా హనుమంతులు వారు కాసేపు రామధ్యానంలో ఉండిపోయారు. ఆ ఉండిపోయిన తర్వాత ఆయన కోపం అంతా శాంతించింది. ఆ తర్వాత సముద్ర తీరానికి వెళ్ళారు, తోకని చల్లబరుచుకున్నారు, నీళ్ళల్లో అగ్నిని చల్లబరిచేసుకున్నారు. తర్వాత వచ్చి చూశారు. చూస్తే లంకంతా తగలబడిపోతుంది. రే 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 నేను ఎంత పని చేశాను, కోపంతో లంకనే తగలబెట్టేశానే, అయినా నిజం కోపం వచ్చిన వాడికి ఈ మాట అనొచ్చు, ఈ మాట అనకూడదు అనే విచక్షణ కోల్పోతాడు. ఆ గురువుని సైతం బాధిస్తాడు. ఆ కోపం వచ్చిన వాడికి ఏమీ తెలియదు, తన ఇంటినే తాను తగలబెట్టేసుకుంటాడు. తన ఇల్లు ఇది, తన భార్య, తన పుత్రులు ఉన్నారనే విచక్షణ ధ్యానం కూడా కోల్పోతాడు. అటువంటి ఈ మాట అనొచ్చు, ఈ మాట అనకూడదనే ధర్మ విచక్షణ లేదు, ఉండదు. ఆ అటువంటి కోపము, అటువంటి రజోగుణం నన్ను చేరిపోయింది. అయ్యో లంకంతా తగలబెట్టేశాను, సీతమ్మ కూడా తగలబడిపోయి ఉంటుంది కదా, నేను ఎంత బుద్ధి లేని పని చేశాను, ఆ రామకార్యం అయిపోయింది, సీతమ్మ జాడ తెలిసి శ్రీరాముడికి చెప్పాల్సిన పని ఒక్కటే మిగిలిపోయింది, ఈ కార్యం అంతా విఘ్నం అయిపోయింది, అయ్యో నేను ఈ విధంగా ఆ మూలానికే విచ్ఛేదం తెచ్చేసాను కదా అని చెప్పి చాలా బాధపడిపోయారు. ఇప్పుడు ఏ ముఖంతో వెళ్ళి రాముడికి నా ముఖం చూపించుకుంటాను అని చెప్పి దుఃఖపడిపోయారు. రజోగుణం చాలా చెడ్డది అని చెప్పి. అంటే ఇక్కడ వాల్మీకి మహర్షి హనుమంతుల వారి ద్వారా మనకేం చెప్తారంటే కోపం చాలా చెడ్డది, రజోగుణం, దాన్ని మనం శాంతపరచుకోవాలి అని. అంటే హనుమంతుల వారు తగలబెట్టేశారు కదా అని మనం కూడా అలా చేయకూడదు, శాంతమూర్తులం అవ్వాలి అని హనుమంతుల వారే మనకు చెప్తున్నట్టుగా ఆ విధంగా చెప్పారు. సరే, ఆ విధంగా అనుకున్న తర్వాత ఇక్కడ ఇంకొకటి కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది ఏమిటంటే, మనం ఏదైనా ఒక కార్యం చెడిపోయింది అనుకోండి, మనం చేయాలనుకున్న కార్యం ఒకటి చెడిపోయింది, ఆ చెడిపోయిందని మనం అనుకునేటప్పుడు అరే దీన్ని బాగు కూడా అవ్వచ్చు అనేటువంటి ఒక దృష్టి కూడా పెట్టుకోవాలి. చెడిపోయింది ఇంకేం చేస్తాం అని చతికిలు పడిపోకూడదు. ఇంకో కోణం నుంచి కూడా చూసి ఈ కార్యం చెడిపోదు, ఇది బాగుపడుతుంది అనేటువంటి ఒక తర్కం కూడా చేసుకోవాలి మనం అనేది హనుమంతుల వారిని చూసి నేర్చుకోవాలి. ఆయన ఏమన్నారంటే, సీతమ్మే అగ్ని, అటువంటి అగ్నిని ఇంకో అగ్ని తగిలించలేదు కదా, దహనం చేయలేదు కదా, ఆ అగ్ని నా తోకనే తగిలి దహనం చేయలేదు సీతమ్మ యొక్క పాతివ్రత్య ప్రభావం వల్ల. అటువంటి ఆ సీతమ్మని ఎట్లా దహనం చేస్తాడు అగ్నిహోత్రుడు, సీతమ్మ దహనం కాదు అని అనుకున్నారు. ఈలోగా దేవతలు ఆ చారణులు వాళ్ళంతా కూడా అనుకుంటున్నారు, ఈ హనుమంతుడు లంకంతా తగలబెట్టేశాడు, ఆశ్చర్యం ఏమిటంటే సీతమ్మ మాత్రం క్షేమంగా ఉంది, ఆమె ఏమి ఆమెకేం ప్రమాదం జరగలేదు అనే వార్త విన్న తర్వాత ఆయనకి చాలా ఆనందం కలిగింది. అమృతం పోసినట్టుగా అయింది చెవుల్లో. వెంటనే ఆయన సీతమ్మను దర్శించుకుని సీతమ్మను ఒకసారి దర్శించుకుని మళ్ళీ వెళ్దాం అని అనుకున్నారు. అంతేగాని ఆ సీతమ్మ క్షేమంగా ఉంది కదా అని చెప్పి ఆయన వెళ్ళిపోలేదు. మళ్ళీ తన కళ్ళతో తను సీతమ్మను చూసుకొని వెళ్ళాలి అనేటువంటి విచక్షణ ఉన్నవాడు ఆయన మళ్ళీ అశోకవనంలోకి వెళ్ళారు. అమ్మ క్షేమంగా ఉన్న నిన్ను చూసి చాలా సంతోషంగా ఉందమ్మా అని నమస్కారం చేసుకున్నారు. వెళ్ళొస్తాన్నారు. మళ్ళీ ఆమె పదే పదే చెప్పింది, నా రాముని త్వరగా తీసుకురా, నన్ను కాపాడేటట్టుగా చూడు అంటే అలాగేనమ్మా అని ఆమె ఓదార్చి, తప్పకుండా రాముడు వస్తాడు, కొద్ది కాలం ఓపిక పట్టమ్మా, నేను ఇలా వెళ్ళి చెప్పగానే రాముడు శీఘ్రంగా వచ్చేస్తాడు, వానరులందరితోటి ఈ లంకనంతా కూడా బూడిద చేసేస్తాడు, రాముడు నేను అయోధ్యకు తీసుకుని వెళ్ళిపోతాడు తల్లి, కొద్ది కాలం ఓపిక పట్టమ్మా, నువ్వు రామలక్ష్మణుల యొక్క అండలోనే వాళ్ళ రక్షణలోనే ఉన్నావు తల్లి, నువ్వు బాధపడకు అని చెప్పి ఆ విధంగా ఓదార్చి అక్కడి నుంచి ఆ శ్రీరాముడికి తొందరగా ఈ విషయం చెప్పాలి, సీతమ్మ క్షేమవార్త అని అక్కడ ఉన్న అరిష్ట పర్వతం మీదకి ఎక్కి అక్కడి నుంచి సముద్ర లంఘనం చేశారు. హనుమంతుల వారు ఆ అరిష్ట పర్వతం మీద సముద్ర లంఘనం చేసేటప్పుడు ఆ అరిష్ట పర్వతం చాలా పెద్దది, అది కూడా ఆ పర్వతం ఆయన యొక్క ఆ సముద్ర లంఘనం చేసేటప్పుడు ఆయన యొక్క పాదాల ధాటికి అది పూర్తిగా పాతాళంలోకి వెళ్ళిపోయింది. వృక్షాలతో శిఖరాలతో ఉన్నటువంటిది పాతాళలోకానికి వెళ్ళిపోయి పూర్తిగా నేలతో సమానం అయిపోయింది. అది మన హనుమంతుల వారి యొక్క బలపరాక్రమాలు బలం. ఆ విధంగా హనుమంతుల వారు సముద్ర లంఘనం చేసి తన యొక్క ఆ మహేంద్రగిరి పర్వతం దగ్గరికి వస్తుండగా పెద్ద జయఘోష చేశారు. వానరులందరూ కూడా సంతోషపడిపోతున్నారు, అదిగో హనుమంతుడు వస్తున్నాడు. అప్పుడు జాంబవంతుడు అందరినీ పిలిచి, అదిగో హనుమంతుడు కార్యం నెరవేర్చుకుని వస్తున్నాడు, అందుకే అంత పెద్ద జయఘోష చేస్తున్నాడు అనేటువంటి వాళ్ళందరికీ ఆనందం అయిపోయింది. ఈలోగా హనుమంతుడు వారు దిగారు ఆ మహేంద్రగిరి పర్వతం మీద. వానరులందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు, ఆయనకు స్వాగతం చెప్పారు, పూజించారు. ఆ చెట్టు కొమ్మలు వేసి ఆసనాలు వేశారు, పళ్ళు ఫలాలు తెచ్చారు. అందరూ కూడా ఆ విధంగా సంతోషంగా అంగదుడు అన్నాడు కదా, ఆ ఆంజనేయ, నీ వలన మేమందరం కూడా రక్షింపడ్డాం, నీ స్వామి భక్తి చాలా గొప్పదయ్యా, నీ రామభక్తి చాలా గొప్పదయ్యా, నువ్వు చక్కగా సముద్ర లంఘనం చేసి సీతాన్వేషణ చేసి వచ్చావు, చాలా సంతోషం, మమ్మల్ని అందరినీ కూడా మా ప్రాణాలందరినీ రక్షించావు, శ్రీరాముడు కూడా చాలా ఆ దుఃఖాన్ని తొలగించావు, సీతమ్మ యొక్క క్షేమ సమాచారం తెలిపాడు, శ్రీరాముడు కూడా తన దుఃఖాన్ని మర్చిపోతాడు అని చెప్పి ఆ విధంగా ఆ హనుమంతుల వారిని ఆ అంగదుల వారు ఆ విధంగా స్తుతించారు. ఆ తర్వాత ఆ జాంబవంతుడు, నువ్వు ఏ విధంగా సీతాన్వేషణ చేసావు విషయాలని చెప్పమంటే ఆ హనుమంతుల వారు చక్కగా వానరులందరూ కూర్చున్నారు. ఆ హనుమంతుల వారు ఆ దక్షిణ దిక్కు తిరిగి సీతమ్మని మనసులో ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకుని తను మహేంద్రగిరి దగ్గర నుంచి సముద్ర లంఘనం చేసి మళ్ళీ లంకాదహనం చేసి సీతమ్మని చూసి వచ్చే వరకు ప్రతిదీ కూడా పూసగుచ్చినట్టు అంటారు కదా, అలా ప్రతి విషయం కూడా చక్కగా వివరించారు. అది రాశారు వాల్మీకి మహర్షి. కానీ మనం చెప్పుకోవడానికి కాకుండా అంటే ఈ జరిగినంతా కూడా వాళ్ళకి చెప్పారు, ఎందుకంటే జట్టులో ఉన్న వాళ్ళు కదా, వాళ్ళకి తెలియాలి కదా అంతా. అందుకని చెప్పి విజయం వాళ్ళది కూడా. ఒక మనిషి చేసిన జట్టులో అందరికీ కూడా విజయం చెందుతుంది. ఆ విధంగా ఆయన అందరికీ కూడా ఆ విషయం చెప్పారు. ఇక అయితే మరెందుకు మనం అందరం బయలుదేరి వెళ్దాం అని చెప్పి అందరూ కూడా ఒక్కసారిగా ఆకాశంలో రివ్వులు ఎగిరారు. దారిలో మధువనం కనిపించింది. ఆ మధువనంలో తేనెలు తాగుదాం, మంచి ఫలాలు అన్నీ తేనెలు ఉంటాయి. వానరులందరూ కూడా ఇన్నాళ్ళు రాముడు సీతమ్మ కనిపించలేదనే దుఃఖంతో ఉన్నారేమో. ఆ అంగదుడిని అడిగారు, కాస్త తోటలోకి వెళ్ళి మా ఫలాలు అవి ఆరగిద్దామంటే ఆ పెద్దలు అనుమతి అడిగాడు, సరే అన్నారు. అందరూ కూడా దిగారు, చక్కగా ఫలాలు తిన్నారు, తేనెలు తాగారు, తిన్నంత తిన్నారు, చెట్లు విరగొట్టి పడేశారు. మరి వానరులు కదా, అందరూ ఉత్సాహంగా ఉన్నారు, విజయం చేసుకుని వచ్చారు. ఆ హనుమంతుల విజయం తమ విజయమే కాబట్టి ఆ సీతమ్మ జాడ తెలిసిందనే ఆనందంతో వాళ్ళు చక్కగా పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ ఆ సంతోషంతో ఆ చెట్లను కూడా విరగొడితే ఆ వానరుడు, ఆ తోటకి కాపలాదారుడు ఆయన ఆ సుగ్రీవుడికి మేనమామ అవుతాడు. సుగ్రీవుడి యొక్క సంరక్షణలో ఉంది ఆ మధువనం, వాళ్ళ తాతల నుంచి వస్తూ ఉంది. ఆ దాన్ని ఎవరు కూడా సుగ్రీవుడి అనుమతి లేకుండా ఎవరు ప్రవేశించరు. అయినా వీళ్ళు విజయం చేసుకొచ్చారు కాబట్టి హనుమంతుల వారే ఆజ్ఞించేశారు. వాళ్ళు అదిరిస్తూ ఉన్నా కూడా మీకెందుకు మేము చూసుకుంటాం, వెళ్ళండి, మీ హాయిగా ఫలాలు తినండి, అన్నీ తినండి, ఎవడొస్తాడో చూస్తామని అంగదుడు హనుమంతుడు కూడా అడ్డుకున్నారు. ఆ ఆఖరికి ఆ దధిముఖుడు అనేటువంటి వనరక్షకుడు వీళ్ళతో పడలేం బాబు, వీళ్ళు సుగ్రీవుడికే చెప్పుకుందాం, ఆయనే చూసుకుంటాడని సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళారు. నలుగురు వానరు వీళ్ళతో కలిసి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద వాలిపోయాడు. అక్కడే రామలక్ష్మణుడు కూడా ఉన్నారు. ఏమయ్యా ఏంటి ఇలా కాళ్ళ మీద పడ్డావు, ఏమైంది, మధువనం బాగానే ఉంది కదా అంటే అప్పుడు ఆ దధిముఖుడు మేనమామ అవుతాడు. ఆయన అన్నాడు కదా, ఏం చెప్పను, ఆ వానరులందరూ కూడా వచ్చారు, అంగదాది వానరులందరూ వచ్చారు, మధువనంలో పళ్ళు తిన్నారు, తేనెలు తాగారు, ధ్వంసం చేసేస్తున్నారయ్యా, ఎదురు వెళ్తే తన్నేస్తున్నారు, ఏం చేయాలో చేసుకుని నీ దగ్గరకు వచ్చాం అని చెప్తే ఈలోగా లక్ష్మణస్వామి వచ్చారు. ఏమిటి ఎందుకు ఈయన ఇలా విచారిస్తున్నారు ఏమిటి అని అడిగితే అప్పుడు ఆ చెప్తూ ఉన్నారు సుగ్రీవుడు, ఆ ఏమి లేదు లక్ష్మణ, ఆ దక్షిణ వైపుకి వెళ్ళారు కదా మన అంగదాది ఆంజనేయుడు జాంబవంతుడు వీళ్ళంతా కూడా ఆ సీతాన్వేషణ కార్యక్రమం జయప్రదం చేసుకుని వచ్చి ఉంటారు. అందుకే సంతోషంతో ఆ మధువనంలో ప్రవేశించి తేనెలు అని తాగి పళ్ళు పళ్ళు అని తిని ధ్వంసం చేస్తున్నారని చెప్తున్నాడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏమిటంటే సీత సీతమ్మ జాడ తెలిసింది. అది కూడా ఎవరు చేసి ఉంటారు? హనుమ వల్లే సాధ్యమైంది. హనుమంతుడికే ఇది సాధ్యము. హనుమంతుడి యొక్క బలపరాక్రమాలు అన్నీ నాకు తెలుసు, ఆయనే ఈ విజయాన్ని సాధించాడు, సీతాన్వేషణ ఆయన వల్లే జరిగింది అని చెప్తుంటే రాముడు లక్ష్మణుడు కూడా చాలా ఆనందించారు. అది చూసి సుగ్రీవుడు కూడా ఆనందించాడు. వెంటనే ఆ దధిముఖుడు అనేటువంటి ఆ వానర ఆ వనపాలకుడితో అన్నాడు కదా, ఆ మామ నువ్వు వెంటనే అశోకవనానికి వెళ్ళు, దాని రక్షణ చూసుకో. ఆ అంగదాది వానరులంతా కూడా చక్కగా సీతాన్వేషణ చేసుకొచ్చారు, ఆ విజయవార్త అంతా కూడా మేము వినాలనుకుంటున్నాం, శీఘ్రంగా నువ్వు వెళ్ళి వాళ్ళని పంపించు అంటే వెంటనే ఆ దధిముఖుడు బయలుదేరి వెళ్ళాడు. అప్పటికి వాళ్ళు ఆ తేనెలు తిని, ఆ తేనెలు తాగి పళ్ళు తిని ఆ మత్తు దిగిపోయింది. కొంతమంది నిద్రలు పోయారు, లేచారు. ఆ వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఉన్న సమయంలో ఈ దధిముఖుడు వెళ్ళి ఆ అంగదుడి చేతులు పట్టుకుని, నువ్వు ఎంతైనా యువరాజు కదా, క్షమించండి, మీరు చాలా సాహసం చేసి చాలా కష్టపడి వచ్చారు, మిమ్మల్ని ఈ విధంగా మా వాళ్ళంతా ఈ విధంగా బాధించినందుకు క్షమించండి. సుగ్రీవుడు కూడా మీరు ఈ విధంగా చేశారని చెప్పినా కూడా చాలా ఆనందించాడు, మీ వల్ల ఆ విజయవార్త వినాలని చెప్పి ఆయన మిమ్మల్ని శీఘ్రంగా అక్కడికి చేరుకోమని చెప్పి సందేశం ఇచ్చారు అని చెప్తే వెంటనే ఇంకెందుకు, రాముడు కూడా ఈ విషయం తెలుసు ఉంటుంది, మనం వెంటనే బయలుదేరదాం అని చెప్పి అంగదాది వానర వీరులందరూ కూడా వెంటనే బయలుదేరి ఆ కిష్కింధ నగరానికి ఆ ప్రసవణగిరి పర్వతం దగ్గరికి వచ్చేసారు. ఎప్పుడైతే ఆ సీతాన్వేషణకు పంపించాడో సుగ్రీవుడు కూడా ఆ కిష్కింధని వదిలేసి రాముడితోటే ఉండిపోయాడు. ఇంకా వెళ్ళిన వాళ్ళు రావాలి, దక్షిణ వైపుకు వెళ్ళిన వాళ్ళని రాముడి దగ్గరే ఉండిపోయాడు. అంతటి స్వామి భక్తి చూపించాడు సుగ్రీవుడు. మిత్ర బంధం అట్లా ఉంటుంది. ఒక మిత్రుడికి సహాయం చేసి ఎంత కృతార్థుడు అలా కృతజ్ఞత ఉంది. రాముడు చేసిన దానికి అంత కృతజ్ఞత. మిత్ర బంధం అంటే స్నేహం అంటే అటువంటి స్నేహం అనమాట. అది శ్రీరాముడు అవతార సమాప్తి వరకు కూడా రామాయణంలో కనపరుస్తాడు. అది మనం రామాయణంలో ఇటువంటి ఇంకా ఎన్నో ఎన్నో మంచి విషయాలు మనం తెలుసుకునే ఉన్నాయి. అయితే ఆ విధంగా సుగ్రీవుడు సంతోషించాడు. ఆ ఈలోగా అదిగో వస్తున్నారు రామ, ఆ వానర వీరులందరూ కూడా వచ్చేస్తున్నారు, నువ్వేమీ ఇంకా దుఃఖపడకు, నీ దుఃఖం అంతా తొలగిపోయినట్టే అని చెప్తూ ఉండగానే వానరులందరూ వచ్చేసారు. దుష్టా సీత, సీత చూశాను సీతమ్మని అన్నారు. సీత అన్న తర్వాత చూశానంటాడో చూడనంటాడో అనే టెన్షన్ పడకుండా చూశాను సీతనే అన్నారు. అనడంతో అమృత తుల్యం అయిపోయాయి రామలక్ష్మణులకి. చాలా ఆనందపడిపోయారు. హనుమంతుల వారు వచ్చి సాష్టాంగ పడిపోయారు. ఆ శ్రీరామచంద్రమూర్తి ద్వారా సీతమ్మ క్షేమంగా ఉంది అని చెప్పారు. ఆ వార్త ఆనందించారు. అయితే లక్ష్మణస్వామి సుగ్రీవుడి వైపు ఆ ఆనందంతో చూస్తున్నారట. నువ్వు చెప్పింది నిజమే సుమా అన్నట్టుగా సుగ్రీవుడు చెప్పాడు కదా, మన హనుమ వల్లనే ఈ కార్యం నెరవేరుతుందని. ఆ నువ్వు నిజమే సుమా అన్నట్టుగా లక్ష్మణస్వామి సుగ్రీవుడు వైపు చూశారట. ఆ తర్వాత ఆ శ్రీరామచంద్రమూర్తి అడిగారు, నా సీత ఎలా ఉంది, ఏమంటుంది నా గురించి అని చెప్పి అడిగితే అప్పుడు ఆ హనుమంతుల వారిని ముందుకు తోశారు వానరులందరూ. నువ్వే చెప్పు, చూసొచ్చావు కదా అంటే అప్పుడు హనుమంతుల వారు ఆ దక్షిణ వైపు తిరిగి ఆ సీతమ్మకి నమస్కారం చేసుకుని మనసులోనే తలుచుకుని చెప్తూ ఉన్నారు, రామ, నూరు యోజనాల సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశించాను. ఆ లంకలో అశోకవనంలో సీతమ్మ బంధింపబడి ఉంది. పాపం ఉపవాసాలతో కృషించిపోయి నిన్నే తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంది ఆ సీతమ్మ. నిన్నే ఆ నిరంతరాయంగా కన్నీళ్ళు కారుస్తుంది, నేల మీద నిద్రపోతుంది, ఉపవాసాలతో శుష్కించిపోయింది. అటువంటి సీతమ్మను చూశాను నేను, నువ్వు ఎప్పుడు వస్తావా, నువ్వు ఎప్పుడు రక్షిస్తావా అన్నట్టుగా ఉంది. ఆ రావణాసురుడి యొక్క ఆ మాటలతో బాధిస్తూ ఉన్నాడు. ఆ రాక్షస స్త్రీలందరూ కూడా ఆమెను బాధిస్తున్నారు. నిన్నే తలుచుకుని నువ్వు వస్తావనేటువంటి ఆ ధైర్యంతో ఆ సీతమ్మ కాచుకుని ఉంది అని చెప్పి ఆ విధంగా చెప్పారు. ఇదిగో రామ, సీతమ్మ ఇచ్చింది అని చెప్పి ఆ చూడామణి కూడా శ్రీరామచంద్రమూర్తి చేతిలో పెడితే ఆ చూడామణిని తీసుకున్నారు, హృదయానికి హత్తుకున్నారు. సీతమ్మను చూసినంత ఆనందపడిపోయారు. ఆయన అన్నారు కదా పక్కనున్న లక్ష్మణుడు సుగ్రీవుడితో, ఆ ఏ విధంగా అయితే ఆ ఆవు మేతకు వెళ్ళి తిరిగి వస్తుంది కదా, దూడ అంబా అనేటప్పటికీ ఆ ఆవు పరుగు పరుగున పాలు చేతికొచ్చేస్తాయి దూడకి ఇవ్వటానికి. అలా ఈ చూడామణిని చూడగానే నా హృదయం ఆ విధంగా ఆ చేతికొచ్చిన ఆవుకి ఎలా వస్తాయో పాలు అలా నా హృదయం తప్పించిపోతుంది సీతమ్మను చూడాలని. నా సీత జాడ తెలిసింది, నా సీతమ్మని నేను చూడాలని క్షేమవార్త తెలిసింది. హనుమ నా సీతమ్మ దగ్గరికి నన్ను తీసుకువెళ్ళిపో, నేను ఉండలేను సీతమ్మను. సీతమ్మ సందేశం ఇచ్చింది, నెల రోజులు దాటితే నేను బ్రతుకున్నాను, నెల రోజులు కాదు సీతమ్మను చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేనేమో అనిపిస్తుంది. హనుమా నన్ను తీసుకువెళ్ళు సీతమ్మ దగ్గరికి చెప్పి, నా సీతమ్మ ఎలా ఉంది, ఏమంటుంది చెప్పు. నా సీత మధురంగా మాట్లాడుతుంది, మధుర స్వభావాన్ని ఆవిడ ఎలా ఉంటుందో చెప్పు హనుమా అని చెప్పి ఆయన అడిగితే ఆ అప్పుడు చెప్తున్నారు హనుమంతులు వారు, నీకోసమే ఆవిడ ఆ ఎదురు చూస్తూ ఉంది రామా, ఆ నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తుంది. ఆ తల్లికి నేను చెప్పాను, అమ్మ ఆ సుగ్రీవుడు అయినటువంటి ఆ వానర నాయకుడు కిష్కిందకి రాజు చేశాడు, అతని అన్న వల్ల బాధపడుతుంటే అతన్ని చంపి శ్రీరాముడు నువ్వు దూరం అయిన తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేశాడు. ఆ విధంగా వాళ్ళిద్దరికి స్నేహం కలిసింది. ఆ సుగ్రీవుడు నన్ను ఈ విధంగా నలుగురు నాలుగు దిక్కుల వానరులు పంపించారు. ఆ విధంగా నేను ఇక్కడికి వచ్చాను, నేను చూశాను అని ఆ తల్లి నేను ఓదార్చాను. నువ్వు తప్పకుండా వస్తావు, వానరులందరితో కలిసి వస్తావు, రక్షిస్తావని చెప్పాను. ఆ సీతమ్మ తల్లి చిత్రకూట పర్వతంలో జరిగినటువంటి ఆ కాకాసురుడి మీద నువ్వు గడ్డిపోచనే దర్భనే బ్రహ్మాస్త్రంగా వివరించిన విషయం కూడా చెప్పింది. ఒకసారి నువ్వు ఆ ఆ కుంకం చెరిగిపోతే నువ్వు మనిషిలా గంధాన్ని అరగతీసి ఆమె నుదుట మీద పట్టడానికి బదులు బుగ్గకి రాసిపెట్టం. ఈ జ్ఞాపకాలన్నీ చెప్పింది. ఇది రాముడికి సీతకి మాత్రమే తెలుసు, అందుకని అది చెప్పింది, ఈ ఆనవాళ్ళుగా చెప్పింది సీతమ్మ అని చెప్పి ఈ చూడామణి నీకు ఇచ్చింది. ఈ చూడామణి రామ నేను భద్రంగా దాచుకుంటున్నాను, ఈ చూడామణి చూసినప్పుడల్లా నిన్ను చూసినట్టుగానే నేను భావిస్తున్నాను, అటువంటి సీతామణి నేను నీకు పంపించేస్తున్నాను, నా ప్రాణాలు ఏమైపోతాయో నాకు తెలియదు, నువ్వు త్వరగా రావాలి, రాకపోతే నా ప్రాణాలు నిలవు. ఈ రాక్షసుడు పెడుతున్నటువంటి ఈ మాటలు ప్రవర్తన నాకు చాలా బాధిస్తుంది, ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెడుతున్నవి, ఇవన్నీ కూడా నువ్వు ఎప్పుడే వస్తావో ఎప్పుడు వస్తావో అని దిగుతూ ఉన్నాను, రామా నువ్వు త్వరగా రావాలి, నన్ను రక్షించాలి అని సీత నన్ను వేడుకునింది. ఆమెకి నీవు నువ్వేలాగా నా మీద దయ చూపిస్తావో అలాగా సీతమ్మ కూడా అంది కదా, నువ్వు కూడా ఒక్కరోజు ఉండి వెళ్ళొచ్చు కదా అని చెప్పి నువ్వు ఉండడం వల్ల నాకు రామకథ చెప్తున్నావు, రాముడి విషయాలు చెప్తున్నావు, నాకు రామ ఆ నామాన్ని వింటుంటే నా మనసులో తాపం తగ్గిపోతుంది, నువ్వు వెళ్ళిపోతే దుఃఖం ఎక్కువైపోతుంది అని చెప్పింది. అమ్మ నువ్వు ఈ రోజే రామ్మ నా వీపు మీద కూర్చోబెట్టి నీకు రాముడు దర్శనం ఇస్తానంటే ఆ తల్లి ఒప్పుకోలేదు. పతివ్రతనైన నీవు పరపురుషుని ముట్టుకోనని చెప్పింది. ఆ విధంగా సీతమ్మ చెప్పింది. తర్వాత నువ్వు గరుత్మంతుడిలాగా ఎగురుకుంటా వచ్చేసావు, మరి వానరులంతా ఎలా వస్తారు, నా రాముడు లక్ష్మణుడు ఎలా వస్తారంటే ఆ తల్లికి నేను ఓదార్చాను, అమ్మ నాకంటే బలవంతులు ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ కుదుపులో వస్తారు, రామలక్ష్మణుడు భుజాల మీద చూసుకుని వస్తాను, కాబట్టి నువ్వేమి పరితపించకమ్మా అని చెప్పి ఆ విధంగా ఆ విషయాలు చెప్పారు. ఆ హనుమ నా సీత మధురంగా మాట్లాడుతుంది, మృదువైనది, ఆమె ఏమందో ఇంకా చెప్పు ఇంకా చెప్పు అంటూ ఉంటే ఆ సీతమ్మ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా హనుమంతుడు ఏ విధంగా అయితే ఔషధం సేవించిన వాడి రోగం కుదురుతుందో అలాగే నా సీత అన్న మాటలన్నీ నాకు చెప్పు, చెప్తే నా యొక్క మనస్తాపం తీరుతుంది, నేను బ్రతుకుతాను అన్నట్టుగా ఆ హనుమంతుడు వారు అడిగితే అప్పుడు హనుమంతుల వారు అన్నీ కూడా చెప్పారు. ఆ తల్లిని నేను ఓదార్చాను, వానరులతో అందరితో కలిసి శ్రీరాముడు వస్తాడమ్మా, ఆ గర్జనలు త్వరలో వింటావు, రాముడు ఈ లంకనంతా కూడా తన యొక్క బాణాలతో భస్మం చేసేస్తాడు, ఈ సముద్రాన్ని ఇంకింపజేసేస్తాడు, రా ఆ రాక్షసులందరినీ కూడా సంహరించేస్తాడు, నిన్ను త్వరలో అయోధ్యకు తీసుకెళ్తాడమ్మా అని నా తల్లిని ఆ విధంగా ఓదార్చాను. నీ వలన నువ్వు దూరమైనందువలన ఆ తల్లి చాలా మనస్తాపానికి గురైపోయింది. ఆ విధంగా ఆ తల్లి మనస్తాపానికి గురైనటువంటి ఆ సీతమ్మని నేను ఈ విధంగా ఓదార్చి ఆవిడికి మనశ్శాంతి కలిగించాను అని చెప్పి శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ యొక్క క్షేమ వార్తని చెప్పారు. ఆ తల్లి శాంతించిన వార్త చెప్పారు. ఈ విధంగా ఇక్కడతో మనకి సుందరకాండ పూర్తయింది. అయితే ఆ శ్రీరామచంద్రమూర్తి ఇంత నాకు ఇంత ఆనందాన్ని కలిగించావు, ఎవరూ ప్రవేశించలేనటువంటి నూరు యోజనాల సముద్రాన్ని దాటి దేవతలు కూడా ఆ లంకలో కన్నెత్తి చూడలేనటువంటి ఆ నిరంతరము కూడా రాక్షసులు ఆ కాపలాలు కాస్తూ ఉంటారు ఆయుధాలతో. అటువంటి లంకలోకి ప్రవేశించి వెళ్ళగల మొనగాడెవడు, వెళ్ళినా రాగల మొనగాడెవడు? అటువంటి సాహస కార్యాన్ని చేసి హనుమంతుల వారి సీత జాడని కనుక్కున్నారు. కనుక్కుని నా యొక్క ఆ సీత జాడని తెలి తెలియజేశారు. ఈ విధంగా మా యొక్క ఇక్ష్వాకు వంశాన్ని నిలబెట్టేశాడు, మా రఘువంశాన్ని నిలబెట్టాడు ఈ హనుమంతుడు అని చెప్పి ఇతనికి ఇవ్వగల కానుక నా దగ్గర ప్రస్తుతం ఏముంది ఆలోచించి, ప్రస్తుతం నేను ఆయనకి ఇవ్వగలిగిన ఆ గాఢాలింగన సౌఖ్యం మాత్రమే అని చెప్పి ఆ విధంగా హనుమంతుల వారిని తండ్రి గాఢంగా హృదయానికి హత్తుకున్నారు. అంతకంటే మించిన ఆ బహుమతి ఇంకా ఆ రామభక్తుడికి అక్కర్లేదు కదా. ఆ విధంగా హనుమంతులు వారు కృతార్థులయ్యారు. మనమంతా కూడా ఈ విధంగా చెప్పుకున్నాం. అయితే ఇది అయిపోయిన తర్వాత మనం చిన్నగా రామ పట్టాభిషేకంతో ముగించుకోవాలంటారు హనుమంత్ ఈ సుందరకాండ తర్వాత, అంటే విడిగా చెప్పుకుంటున్నాం కాబట్టి. అయితే యుద్ధానికి బయలుదేరి వెళ్ళారు, సముద్రం మీద వారధి కట్టారు, లంకలో ప్రవేశించారు, ఆ రావణాది రాక్షసులందరినీ కూడా సంహరించారు. ఆ తర్వాత పుష్ప విమానం మీద వానరులతో, రాక్షసులు, విభీషణుడితో వీళ్ళతో అందరూ కలిసి పుష్ప విమానం మీద అయోధ్యకు వెళ్ళారు. అయోధ్యకు వెళ్ళిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి అని ఆ వశిష్ఠాది మహర్షులందరూ కూడా శ్రీరామచంద్రుని సీతమ్మ తల్లితో కలిసి ఆ బంగారు సింహాసనం మీద కూర్చోపెట్టారు. పవిత్రమైనటువంటి నాలుగు సముద్రాల నుంచి తెచ్చిన జలాలతో, సమస్త నదుల నుంచి తెచ్చిన జలాలతో ఆ చక్కగా వేద మంత్రోక్తపూర్వకంగా ఆ వశిష్ఠాది మహర్షులందరూ కూడా అభిషేకం చేశారు. పైన ఉన్నటువంటి ఆ దేవతలందరూ కూడా అభిషేకం చేశారు. ఆ విధంగా చేసిన తర్వాత ఆ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆ బంగారు రత్నాలు పొందిన కిరీటాన్ని శ్రీరామచంద్రమూర్తి శిరస్సును అలంకరింపజేశారు. ఆ విధంగా దివ్యమైన ఆభరణాలతో అలంకరించిన తర్వాత శ్రీరాముడు ఆ ముందుగా ఆ బ్రాహ్మణులందరికీ కూడా గోదానాలు, బంగారు వస్త్రాలు, బంగారు నగలు అంతా కూడా బ్రాహ్మణులకి దానం చేశారు. ఆ తర్వాత సుగ్రీవుడికి చక్కగా వస్త్రాలు, ఆ మణిహారాలు అన్నీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత హనుమంతుడికి వస్త్రాలు, ఆ తర్వాత హారాలు అన్నీ కూడా సీతమ్మ చేత ఇప్పించారు. సీతమ్మ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సీతమ్మ తన మెడలోంచి ఒక హారాన్ని తీశారు. ముత్యాల హారం, మణులు పొదిగిన హారాన్ని తీశారు. తీసి పట్టుకున్నారు. పట్టుకుని రాముని చూస్తున్నారు ఓ పక్క, ఇంకో పక్క వానరులు చూస్తున్నారు, ఇటు చూస్తున్నారు అటు చూస్తున్నారు, పదే పదే అదే చూస్తూ ఉంటే అప్పుడు హనుమంత్ శ్రీరామచంద్రమూర్తి గ్రహించారు, సీతమ్మ మనస్సు తెలుసు కదా రాముడికి. ఆమె ఆయన అన్నారు కదా, సీత ఈ హారాన్ని నీ మనస్సుని నచ్చిన వాళ్ళకి, పరాక్రమవంతులు తగిన వాళ్ళకి ఇవ్వు అన్నారు. ఆమెకి ప్రియమైన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఆమెకి అంత సహాయం చేసిన వాళ్ళు హనుమంతులు వారి వెంటనే హనుమంతుల వారికి సమర్పించుకున్నారు. ఆయన ఆనందంగా వెంట వేసుకున్నారు, తరించిపోయారు. ఆ తర్వాత ఆ విధంగా ఆ మిగతా వానరులందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి అంగదాది వానరులకి కూడా రెండు భుజకీర్తులు ఇచ్చారు. వానరులందరికీ సత్కారాలు చేశారు. నగలు, బంగారు నగలు, వస్త్రాలు సమర్పించుకున్నారు. ఆ ఆ రాజ్యం అంతా కూడా ఆ చక్కగా రామరాజ్యంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు. కష్టాలు లేవు, దొంగల బాధలు లేవు, రోగాలు లేవు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. ఎవరి నోట ఉన్నారు రామనామం. ఆ జగమంతా రామనామం రామమయం అయిపోయింది. ఆ విధంగా ఆ శ్రీరామచంద్రమూర్తి తన యొక్క సోదరులతో కలిసి పదకొండు వేల సంవత్సరాలు ఆ చక్కగా ఆ కోసల రాజ్యాన్ని పరిపాలన చేశారు. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఉన్నారు అన్నమాట.
ఈ యొక్క రామాయణాన్ని విన్న వాళ్ళందరూ కూడా ఆయుష్, ఆరోగ్యం, సుఖం, సంపదలు అన్నిటితో తొలతూగుతారు. పాపాలు పోతాయి, పుణ్యాలు వస్తాయి, ముక్తి కలుగుతుంది, మోక్షం కలుగుతుంది. ఈ విధంగా ధనధాన్య సమృద్ధి, కుటుంబ వృద్ధి అన్నీ కూడా కలుగుతాయి. దూరమైన బంధువులందరినీ కలుసుకుంటారు. సంతానం లేని వాళ్ళంతా సంతానం పొందుతారు. ఆ విధంగా ఆ శ్రీరాముడిని కన్నటువంటి కౌసల్యమాతలాగా, లక్ష్మణ శత్రుఘ్నుని కన్నటువంటి సుమిత్రాదేవిలాగా, ఆ భరతుణ్ణి కన్నటువంటి కైకేయి మాతలాగా అటువంటి పుత్రులందరినీ పొందుతారు ఆ తల్లులు అని చెప్పి ఈ విధంగా ఫలశ్రుతి చెప్పారు. ఈ విధంగా ఆ ఆంజనేయ స్వామి యొక్క కథని ఈ సత్యనారాయణ స్వామి కోవెల్లో ఈ విధంగా చెప్పుకునే భాగ్యం ఆ పరమాత్ముడు మనకిచ్చాడు. వినే భాగ్యం మీ అందరికీ ఇచ్చాడు. అందుకు భగవంతుడికి, ఆ శ్రీరామచంద్రమూర్తికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సమాపక ప్రార్థన కూడా చేస్తాం. ఆపదాం అపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగితాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్యశ్చ శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంతసేపు కూర్చుని భక్తి శ్రద్ధలతో విన్నందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలమ్మా.
Right right.